చర్చల విషయంలో మావోయిస్టులు రాసిన లేఖపై ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మావోయిస్టులతో చర్చలు జరుపుతామని బీజేపీ తన మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తరువాత షరతులు విధించి చర్చల విషయాన్ని పట్టించుకోలేదని విమర్శించారు. ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఉమ్మడి నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో శనివారం నల్గొండ పట్టణంలోని యాదవ సంఘం భవనంలో ఆదివాసీల హననాన్ని వ్యతిరేకిస్తూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు హాజరైన పలువురు వక్తలు మాట్లాడుతూ చర్చలకు సిద్ధమని మావోయిస్టులు ప్రకటించినప్పటికీ ప్రభుత్వం దానిని పట్టించుకోకుండా వారిని చంపే ప్రక్రియను నిరాటంకంగా సాగిస్తోందని విమర్శించారు. 49 బూటకపు ఎన్కౌంటర్లలో సుమారు 475 మందిని చంపేశారని, ఇందులో 355 మంది ఆదివాసీలకు ఉద్యమాలతో ఆందోళనలతో ఎలాంటి సంబంధం లేదని, వాళ్ళు కేవలం సాధారణ రైతులు మాత్రమేనని, అయినప్పటికీ వారిని నిర్దాక్షిణ్యంగా చంపివేశారని ఆరోపించారు. ప్రపంచంలో ఎక్కడ ఉద్యమాలు జరిగినా ఆ ఉద్యమం పువ్వెత్తిన ఎగిసిపడినప్పుడు చర్చలు జరపడం సాధారణ విషయమని, కానీ ఛత్తీస్గఢ్లో చర్చల అంశాన్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. రెండు వర్గాల మధ్య జరుగుతున్న ఘర్షణలో అమాయకులు చనిపోతున్నారని, దీనిని దృష్టిలో ఉంచుకొని మావోయిస్టులు చర్చలకు ప్రతిపాదిస్తే ప్రభుత్వం దిగిరావడం లేదని, పైగా ఆదివాసీల సంహారానికి తెరతీసిందని విమర్శించారు. ఈ అంశంపై ప్రజల్లో తీవ్ర చర్చ జరిగి ప్రజలే ప్రభుత్వం మెడలు వంచాలనే ఉద్దేశంతో ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఏర్పడి ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తుందని తెలిపారు. ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక కన్వీనర్ బట్టు రామచంద్రయ్య అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో సీఎల్సీ రాష్ట్ర కార్యదర్శి గడ్డం లక్ష్మణ్, బహుజన కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె పర్వతాలు, సిపిఐ ఎంఎల్ ఎన్డీఆర్ రాష్ట్ర బాధ్యుడు అనంతరెడ్డి, మట్టి మనిషి వేనేపల్లి పాండురంగారావు, టీపీఎఫ్ సీనియర్ నాయకుడు కావలి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్న ఈ సదస్సులో అన్ని పార్టీల నుంచి, ప్రజా సంఘాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ చాలామంది అందరి నోటితో ఒకే మాట వచ్చింది. భారత ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా, ఒక విన్నపంగా అందరి గొంతులోంచి ఒకే ఒక్క మాట. 2024 జనవరి 1 నుంచి మొదలు పెడితే 2025 ఈనాటి వరకు ఏప్రిల్ వరకు దాదాపుగా 475 మందిని 49 బూటకపు ఎన్కౌంటర్లో చంపేశారు. అందులో 75% దాదాపుగా 355 మందిని ఉద్యమాలతో, తుపాకులతో, తూటాలతో, ఆందోళనలతో సంబంధం లేని అత్యంత సాధారణమైన వ్యవసాయం చేసుకొని బ్రతుకుతున్న ఆదివాసీలను చంపేశారు. ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఉద్యమాలు కొనసాగుతున్నప్పుడు, అవి ఉత్కృష్ట స్థాయిని చేరుకున్నప్పుడు చర్చలు జరపటం అనేది ఒక అంశం, యుద్ధంలో ఒక అంశం.
కనుక ఈ రెండు వర్గాల మధ్యలో యుద్ధ వాతావరణం నెలకొని ఘర్షణలు, యుద్ధం జరుగుతున్న సందర్భంలో, అమాయకులు చనిపోతున్న సందర్భంలో ఆ అమాయకుల ప్రాణాలను రక్షించటం కోసం మావోయిస్ట్ పార్టీ మరొక్కసారి చర్చల ప్రతిపాదనను ముందుకు తీసుకొచ్చి ఇది ప్రజల్లోకి వెళ్ళాలని ఆశించింది. ప్రజలే భారత ప్రభుత్వం మెడలు వంచి చర్చల ప్రక్రియకు సుముఖంగా ఉండి రావాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక లెటర్ను విడుదల చేయటం జరిగింది. అది విస్తృతంగా ప్రజలకు తీసుకెళ్లటం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఒక శాంతి చర్చల కమిటీ ఏర్పడి ముందుకు తీసుకెళ్తుంది.
ప్రధానంగా ఈ రాజ్యం రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి. సుప్రీంకోర్టు అనేక తీర్పుల్లో ఉటంకించినట్లుగా భారతదేశ ప్రభుత్వం భారతీయుల పైన హింసను ప్రయోగించడం, చంపడం అనేది తల్లి తన పిల్లలను చంపుకున్నట్లుగా భావించాలని సుప్రీంకోర్టే వ్యాఖ్యానించింది. కానీ ఈరోజు బస్తర్ ప్రాంతంలో జరుగుతున్న హత్యాకాండ ఏదైతే ఉన్నదో అది భారత సైన్యము మొత్తంగా అక్కడ ఆదివాసీలను మొత్తంగా అక్కడ తరలించి వేసి అక్కడ ఉండే ఖనిజాలను కార్పొరేట్లకు అప్పగించాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈరోజు భారత ప్రజలు ఈరోజు ఒక విషయం స్పష్టంగా అడుగుతున్నారు. ఈ ఆదివాసులను చంపడం అనేది రాజ్యాంగం ప్రకారం వ్యతిరేకం కాకుండా ఈరోజు హక్కుల సంఘాలు, రాజకీయ పార్టీలు స్పష్టంగా అడుగుతున్నాయి. ఈ ఆదివాసీలను ఇట్టంగా వందల సంఖ్యలో చంపడం ముక్క ఆపేసి చర్చలకు రండి, ఆ తర్వాత మావోయిస్ట్ పార్టీ ఆయుధాలు ఉండాలా వద్దా అనేది చర్చల్లో తేలుతుంది, కానీ ముందు చర్చలకు రండి అని ఈరోజు మావోయిస్ట్ పార్టీ ప్రకటించింది. ఈ దేశంలో ఉండే రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు, సమస్త ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు.
మధ్య భారతంలో ఆదివాసులు వేటాడబడుతున్నారు. ఆ వేటలో ఇప్పటికీ 470 మంది హత్యకావించబడ్డారు. దీన్ని ఈ వేదిక తరపున తీవ్రంగా ఖండిస్తూనే, ఏదైతే సాకు పెట్టుకొని నువ్వు ఈ హత్యాకాండను కొనసాగిస్తుందో భారత ప్రభుత్వం కానీ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ, అది చాలా అప్రజాస్వామికం, దుర్మార్గం. కనీసం ఏ దేశంలో కూడా ఇటువంటి జరగని పని. కానీ కార్పొరేట్లకు ఖనిజ వనరులను అందించడం కోసం వాళ్లను నిర్దాక్షిణ్యంగా చంపేస్తుంది. 12 ఏళ్ల కమ్యూనిటీని కూడా చంపేసింది, 6 ఏళ్ల మంగ్లీశ్వరుని కూడా చంపేసింది. ఇంత దుర్మార్గం ఎక్కడా లేదు. ప్రభుత్వాలను ప్రజలుగా మేము ప్రశ్నించాలనుకున్నాం. మేము అడుగుతున్నది ఒకటే, ఏదైతే మావోయిస్ట్ పార్టీ సాకుతో నువ్వు ఈ హననాన్ని కొనసాగిస్తున్నావో అదే మావోయిస్ట్ పార్టీ చర్చలకు సిద్ధమని ప్రకటించింది. కాల్పులకు విరమణ కూడా ఓకే అంటుంది కదా, నువ్వెందుకు కాల్పుల విరమణ ముందుకు రావడం లేదు? నీకు ఈ హత్యాకాండ కొనసాగించాలనుందా అంటే మావోయిస్ట్ పార్టీ ఎజెండా కాదు, కార్పొరేట్లకు ఈ సహజ వనరులను అందించడం కోసం అక్కడ ఉన్న ఆదివాసులను చంపాలనే కుట్రలో భాగం జరుగుతుంది. కాబట్టి ఇట్లా కుట్రలు చేసే ప్రభుత్వాల్ని ప్రజలు యాక్సెప్ట్ చేయరు. వెంటనే చర్చలు కొనసాగించాలి, ఒక శాంతియుత వాతావరణాన్ని తీసుకురావాలి.
ఆపరేషన్ కగార్ ఆపాలి. అక్కడ ఉన్నటువంటి లక్షల బలగాల్ని వెంటనే సరిహద్దు ప్రాంతాలకు తరలించాలి. అక్కడ ఫ్రీ జోన్, ఒక ఛత్తీస్గఢ్ ప్రాంతాన్ని ఒక మిలిటరీ వేరే సైన్యం కానీ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానీ ఎవరూ లేని ప్రాంతంగా మార్చాలని చెప్పి వేదిక తరఫున డిమాండ్ చేస్తుంది.
దేశంలో, భారతదేశంలో జరుగుతున్నటువంటిది, ముఖ్యంగా మధ్య భారతదేశంలో మానవ హననం జరుగుతుంది. కగారు పేరుతోటి ఆదివాసులను నిర్దాక్షిణ్యంగా చంపేటువంటి పరిస్థితి ఉంది. రాజ్యాంగం పట్ల ఏమాత్రం విశ్వాసం ఉన్నా ఈ భారత పాలకులు తక్షణమే ఆ ప్రాంతంలో శాంతిని నెలకొల్పాలని, మావోయిస్టు పార్టీతోటి శాంతి చర్చలకు వెంటనే పూనుకోవాలని చెప్పి ఈ వేదిక తరపున డిమాండ్ చేస్తుంది.
ఉమ్మడి నల్లగొండ జిల్లా పౌర సమాజం తరఫున మేమంతా పౌరులను సమీకరించి రాజ్యాంగాన్ని, పౌరుల యొక్క హక్కులను కాపాడే కొరకు పనిచేయాలనేది విజ్ఞప్తి చేసే కొరకు ఇక్కడ సదస్సు ఏర్పాటు చేశాం. మేమంతా అనేక రకాలుగా 50-60 సంవత్సరాల నుండి ప్రజా ఉద్యమాలలో ఉన్నటువంటి వ్యక్తులుగా రాజ్యాంగమే ప్రజలకు రక్షణ. ఆ రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని మిలిటరీతో కాల్పించేటువంటి పాకిస్తాన్ వాళ్ళు కాదు, చైనా వాళ్ళు కాదు, భారతీయ బిడ్డలు. నక్సలైట్లు కూడా భారతదేశంలో పుట్టిన బిడ్డలే. నక్సలైట్లు పౌరులు కాదా? ఇది దుర్మార్గమైనటువంటి విషయం అని పౌర సమాజానికి తెలియపరచడం కొరకే ఈ మీటింగు, ఈ సదస్సు ఏర్పాటు చేసినాం.